హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చి టమోటాల చట్నీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరికైనా మీకు పచ్చి టమోటాలతో చట్నీ తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ముందుగా హాఫ్ కిలో టమోటాలు, పచ్చి టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని కారానికి సరిపడేంత పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, తెల్లపాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. టమోటాలు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని టమోటాలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, చింతపండు ఇవన్నీ కూడా ఆయిల్లోకి అయితే వేసుకొని ఉడికి ఉడికించుకోవాలన్నమాట. టూ సెకండ్స్ లిడ్ అనేది క్లోజ్ చేసినామంటే ఇలా బాగా మగ్గిపోతుంది అనమాట టమోటో అనేది. ఆ తర్వాత ఒక వన్ సెకండ్ అట్లా వేయించేసుకొని ఆ తర్వాత గుప్పడి కొత్తిమీర అయితే వేసుకొని మనం వేయించుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చి టమోటాల చట్నీ అనేది. ఇంకా ఎవరికైనా త్వరగా కర్రీ లేదు అన్న వాళ్ళకి, పల్లెటూరులో ఉన్న అంటే విలేజ్ దగ్గరగా ఉన్న వాళ్ళకి, లేదంటే మార్కెట్స్లో కూడా మనకు టమోటాలు, పచ్చి టమోటాలు దొరుకుతూ ఉంటాయి కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత బాగా చల్లారిపోయినాక కొద్ది జార్లోకి వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, శనగపప్పు, ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, సాసువులు అనమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని సాసులు అయితే వేసేసుకున్నాను. సాసులు చిటపటలాడినాక శనగబ్యాళ్ళు అనమాట. ఆ శనగబ్యాళ్ళు ఎందుకంటే పెసర ఉద్దిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఉత్త శనగబ్యాళ్ళు మాత్రం వేస్తున్నాను. చట్నీలోకి అక్కడక్కడ పంట కింద తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట శనగబ్యాళ్ళు వేసుకోవడం వల్ల. కాబట్టి నేను one tablespoon, two tablespoon వరకు శనగబ్యాళ్ళు వేసుకొని ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు కూడా ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నవి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇది కూడా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేయించుకున్నాక మార్చకూడదండి. వేయించుకున్నాక మనం ఏదైతే టమోటాలు అన్నీ మిక్సీకి అయితే వేసుకుంటామో అదైతే వేసేసుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది టూ సెకండ్స్ అలా అలా అంటే జస్ట్ అట్లా కుత్త కుత్తను ఉడికినప్పుడు ఈ ధనియాల పొడి, పసుపు అనేది వేసేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank for watching. Please subscribe to my channel.